సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులారా, ఈరోజు మన జ్ఞానసాయి మందిరం తరఫున ఈ యొక్క సాయి తత్వం, సాయిబాబా యొక్క మహత్యం అనేటువంటిది ప్రధానం మనకి. ఈ విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. సహజంగా మనం బాబాగారి దగ్గరికి ఎందుకు వచ్చాము, ఆయన మనల్ని ఎందుకు పిలిచాడు, మనం ఎందుకు వచ్చాం అని అంటే ఇక్కడ స్థూలంగా రెండు అంశాలను చెప్పచ్చు. ఒకటి ఇహం అంటే మన యొక్క బాధలు తొలగించుకోవడానికి, లేదు మన యొక్క కోరికలు తీరడానికి, లేదు మన యొక్క అభివృద్ధి పొందడం కోసం బాబా దగ్గరకు వచ్చాం. అందరం అలాగే వస్తాం, నువ్వు నేను అని భేదం లేదు. అయితే బాబాగారు ఇచ్చే మరొకటి ఏంటి అని అంటే పరం అంటే ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతి. కాబట్టి ఈ రెండు కూడా ఎవరైతే కోరుకుంటారో వారు మాత్రమే బాబా గారి దగ్గరికి వెళ్తారు. అలాగే మనం ఎందుకు వెళుతూ ఉన్నాము అంటే ఆయన వీటిని ఇవ్వగలుగుతున్నారు కాబట్టే వెళుతూ ఉన్నాం. కోరికలు తీరకపోతే ఎవరైనా ఎవరి దగ్గరికైనా దేనికి వెళ్తారు? అలాగే జ్ఞానాన్ని బోధించకపోతే ఏ శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళరు. మరి ఇలాగే మనం బాబా దగ్గరకు వచ్చాం. మరి బాబా యొక్క మహత్యాన్ని కనుక మనం గమనించినట్లయితే వారు కుల, మత, జాతి, ప్రాంత, లింగ భేదాలకు అతీతులు. అన్ని కులాలు ఆయనలోనే ఉన్నాయి, అన్ని మతాలు ఆయనలోనే ఉన్నాయి, అన్ని జాతులు అన్నీ ఆయనలోనే ఉన్నాయి. ఆయన సర్వజీవ స్వరూపుణ్ణి అని చెప్పాడు. చీమ మొదలు అన్నింటిలో నేనే ఉన్నాను అని చెప్పారు. అది అనుభూతి కూడా ఇస్తూ ఉన్నారు కదా. మరి అన్నింటిలో ఆయన ఉంటే అన్ని మతాల్లో ఆయన లేడా? సకల దైవాల్లో ఆయన లేడా? ఉన్నాడు, ఇది మనకు తెలుసు. కానీ ఈ మధ్య కాలంలో, ఈ మధ్య ఉందిలేండి, తరచుగా అప్పుడప్పుడు సాయిబాబా మతం ఏమిటి, సాయిబాబా కులం ఏమిటి, సాయిబాబా గోత్రం ఏమిటి అనేటువంటి మాటలు వినిపిస్తూ ఉంటాయి.
మనకి ఈ మధ్యకాలంలో కూడా మనం దీన్ని చూస్తూ ఉన్నాం. అయితే ముందుగా మనం తెలుసుకోవాల్సింది, ఈ మతాలన్నీ కూడా బాబాలోనే ఉన్నాయి. బాబా ఒక మతానికి చెందినటువంటి కాదు, చెందినటువంటి వాడు కాదు. ఈ మతాలన్నీ బాబాకు చెందినవి. అంటే మనం ఇంద్రధనస్సును చూసామనుకోండి, ఇంద్రధనస్సులో అన్ని రంగులు మనం చూస్తాం. ఎరుపు ఉంటుంది, బులుగుంటుంది, కానీ దాని యొక్క స్వచ్ఛమైన రంగు ఏంటంటే తెలుపు. అంటే తెల్లటి కాంతిలోనే అన్ని రకాల రంగులు ఉంటాయి. అదే మీరు ఒక రంగును తీసుకున్నారనుకోండి, ఒక రంగులో ఇంద్రధనస్సు అనేటువంటిది ఉండదు. అన్ని రంగులు కలిస్తేనే ఇంద్రధనస్సు. ఇంద్రధనస్సులో అన్ని రంగులు ఉంటాయి. అలాగే బాబాలో అన్ని మతాలు, కులాలు, జాతులు, ప్రాంతాలు అన్నీ దాంట్లోనే ఉన్నాయి. ఎందుకంటే అది పరతత్వం. సాయిబాబా అంటే వారు ఏం చెప్పారు? సాయి అంటే ఈ మూడు మూరల శరీరం కాదు, ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న చైతన్య శక్తి అని చెప్పారు. మరి సకల దేవతలు ఆయనని అంటున్నాం కదా, సకల సాధువులు ఆయనని అంటున్నాం కదా, సకల జీవులు ఆయనని అంటున్నాం కదా. మరి మతం అనేటువంటిది ఎవరికి చెందింది? మనుషులకు చెందిందే కదా. సకల మానవులు ఆయనే అయి ఉన్నప్పుడు ఇంకా ప్రత్యేకించి వేరే మతం ఎక్కడుంది? దీన్ని మనం గమనించినట్లయితే ఆయన హిందువులకు హిందువు. ఎందుకంటే చెప్పాం కదా, ఆయన సకల దేవతా స్వరూపుడు. బాబావారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చక్కగా విష్ణు సహస్రనామం చే చదివించేవారు. అలాగే అక్కడ తులసి కోట ఉండేది, ధుని ఉండేది, అక్కడ విభూతి తీసిపెట్టేవారు, చక్కగా హారతులు జరుగుతుండేవి. మరి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ హిందూ సాంప్రదాయ పద్ధతులు చూసినప్పుడు బాబా నావాడే అనేటువంటి ప్రేమ భావన కలుగుతుంది. అలాగే ఒక ముస్లిం చూసినట్టయితే అతనికి బాబా నావాడే అనే భావన కలుగుతుంది. అల్లా మాలిక్ అంటున్నాడు, కఫని వేసుకొని ఫకీర్ వేషధారణతో ఉన్నాడు, కాబట్టి ఈయన నావాడే, నా ముస్లిమే అనే భావన కలుగుతుంది. అలాగే క్రిస్టియన్స్ తీసుకున్నాం అనుకోండి, ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది ఫారినర్స్ వస్తున్నారు. అప్పుడు కూడా ఒకే ఒక మాటతోటి ఈయన జీసస్ ఒకటేనా అనేటువంటి భావనతో ఆయన దగ్గరికి ఆ రోజుల్లో క్రిస్టియన్ అంటే ఫారినర్స్ అంటే బ్రిటిష్ వారు ఈ దేశంలో ఉండేవారు, వారు చూడటానికి వస్తూ ఉండేవారు అనమాట, ఈయన దర్శించుకోవటం కోసం. ఏమిటిదనంటే బాబావారు మూడు రోజులు సమాధి చెంది అంటే చనిపోయి మళ్ళీ లెగిశాడు. ఇది జీసస్ విషయంలో జరిగింది కాబట్టి మా జీసస్సే ఈయన అనేటువంటిది వాళ్ళు అనుకునేవారు. అలాగే గురు నానక్ వా సాంప్రదాయానికి చెందినటువంటి వారు మా గురునానక్కే బాబా రూపంలో వచ్చాడు అనుకునేవాళ్ళు. అలాగే పారసీలు, ఇప్పుడు మనం టాటా వాళ్ళు అంటాం చూడండి, టాటా గ్రూప్స్, రతన్ టాటా, వీళ్ళు పార్సీలు అంటారు. వాళ్ళది ఒక ప్రత్యేకమైన మతం. వాళ్ళు అగ్నిని మాత్రమే ఆరాధన చేస్తారు. ఆ షిరిడి వచ్చి చూసినప్పుడు అయ్యో ఈయన మా మతస్థుడిలాగానే ఉన్నాడు, ఎవరికి వారికి అలాగే ఉంటుంది. మీరు అమ్మా నాన్న అంటే ప్రత్యేకంగా మనం సపరేట్గా మా అమ్మ మా నాన్న అని చెప్తాం. అలాగే ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు శిష్యులందరూ కూడా మా గురువు గారు అని అంటారు. అక్కడ కులమత భేదాలు ఏమి ఉండవు, అందరినీ గురువు ప్రేమతోటి చూస్తాడు, శిష్యులందరూ గురువుని అలాగే ప్రేమిస్తారు. ఇది బాబా మతానికి సంబంధించి. ఆయనకు మతం లేదు, కానీ మహత్యం ఉంది. అందుచేతనే మనందరం కూడా ఆయన దగ్గరికి వెళుతూ ఉన్నాం. మరి చూడండి, బాబా గారి యొక్క మహత్యాలు మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. బాబా గారి దగ్గరికి కోరికలు తీర్చడానికి అనేక మంది భక్తులు కోరికలు తీర్చుకోవటానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చేసేవారు. వారి కోరికలు తీరేయి ఆనందంతో వెళ్ళేవారు. మరి ఇది మహమే అయితే ఇంకా విశేషం ఏంటంటే గొప్ప గొప్ప దేవతల ద్వారా దేవుళ్ళ ద్వారా అనుభూతులు పొంది బాబా గారి దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం సత్యవ్రతంలో కూడా చెప్పుకుంటాం, కాకాజీ వైద్య అనేటువంటి ఆయన సప్తశృంగి మాత మందిరంలో పూజారి. మరి అటువంటి ఆయన్ని అమ్మవారే కలలో కనపడి సాక్షాత్తు నువ్వు బాబా వద్దకు వెళ్ళు, బాబా నా రూపం అని చెప్పింది. అంటే ఈయన ఎంత మహాత్ముడు అనేటువంటిది ఆలోచిద్దాం. బాబా అమ్మవారి రూపుడేనట. అలాగే రేగే అనేటువంటి భక్తుడికి సాక్షాత్ విష్ణుమూర్తి కలలో కనిపించి, ఎందుకు కనిపించారంటే వీళ్ళు మహాభక్తులండి, మళ్ళీ వాళ్ళకి ఆషామాషి కాదు. రేగే గారు విష్ణుమూర్తిని తప్పితే రెండో వాళ్ళని ధ్యానించేవాడు కాదు, అంత భక్తుడు. ఆయన్ని బాబా దగ్గరికి వెళ్ళు, నాకు బాబాకి తేడా లేదు అని చెప్పి పంపించారు విష్ణుమూర్తి. అలాగే ఇతను అక్కడికి వెళ్ళగానే బాబాగారు కూడా చెప్పారు, నేను నువ్వు కలలో చూచినది ఒకటే అనేటువంటి స్పష్టంగా. అలాగే మేఘశ్యాముడికి శివుడిలాగా అనుభూతి, అలాగే కొందరికి రాముడిలాగా, కృష్ణుడిలాగా, దత్తాత్రేయుల వారిలాగా ఇలాగ అనేక రకాలుగా అనుభూతులు ఇచ్చారు. అంత మహాత్ముడు ఆయన. ఎంతటి మహాత్ముడు కాకపోతే ఆ కాలంలో ఉండేటువంటి అనేక మంది సాధు సత్పురుషులు బాబా గారిని గొప్ప యోగీశ్వరుడుగా భావించేవారు. రామానంద బీడ్కర్ మహారాజ్ అనేటువంటి ఒక ఆయన పూణేలో భీమశంకరాలయంలో ఉండేవాడు, గొప్ప యోగీశ్వరుడు. ఆయన దగ్గరికి కలెక్టర్లు వాళ్ళు కూడా వెళ్ళేవాళ్ళు ఆ రోజుల్లో.
ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళందరికీ ఆయన ఒకటే చెప్పేవాడు, మీరు బాబా దగ్గరికి వెళ్ళండి, షిరిడీలో ఉన్న బాబా దగ్గరికి వెళ్ళండి అని. ఏంటి బాబా దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నా చాలా గొప్పగా ఉంటాడంటే, లేదు పిచ్చివాళ్ళలాగానే ఉంటాడు, ఫకీర్లాగా భిక్షపాత్ర తీసుకొని భిక్షాటన చేసుకుంటూ ఉంటాడు. మరి ఎందుకంత గొప్ప వ్యక్తి చెప్పాడు? ఆయన చెప్పాడని కలెక్టర్లు వచ్చేవాళ్ళు అనమాట బాబా దగ్గరికి చూసి వెళదామని. అలాగే షిరిడీలో ఉన్న వాళ్ళందరూ బాబాని గుర్తించలేక అంత కొంత దూరంలో ఆనందనాథ్ మహారాజ్ అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు. ఈ ఆనంద మహారాజ్ దగ్గరికి వెళ్ళి మనందరం చూద్దామని వెళ్తే ఆయన తొంభై సంవత్సరాలు పైబడ్డ సాధువు. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మీరు ఎక్కడి నుంచి వచ్చారని వీళ్ళని అడిగి వీళ్ళు షిరిడీ నుంచి వచ్చారని తెలుసుకొని నన్ను మీతో పాటు షిరిడీ తీసుకెళ్ళండి, నేను బాబాను చూడాలి, బాబాని దర్శనం చేసుకోవాలి అన్నాడు. అప్పుడు బాబా వయసు తక్కువ, యాభై సంవత్సరాలు అంత ఉంటాయి. కానీ అంత పెద్ద ఆయన కూడా బాబా గారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారు. అలాగే అనేక మంది గంగాగీర్ అనేటువంటి ఆయన, అలాగే గౌలీబోవా అనేటువంటి ఆయన, ఇలాగ అనేక మంది సాధువులు బాబా దగ్గరికి రావడం జరిగింది. అలాగే వారి యొక్క భక్తులను కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా మరి హిందూ తత్వం పరంగా ఎలా ఉంది కదా, ముస్లింలు కూడా అలాగే వచ్చారు. ఈ ముస్లింల్లో అబ్దుల్లా అనేటువంటి ఒక ఆయన ఎప్పుడు బాబా దగ్గర ఉండేవాడు. ఆయన్ని పంపించిన ఆయన యొక్క గురువు గారు ఉన్నారు, అమీరుద్దీన్ ఆయన పేరు. ఆయన గొప్ప ఫకీర్. ఆ ఫకీర్ దగ్గర ఎప్పుడు సేవ చేస్తూ ఉండేవాడు అబ్దుల్లా. ఆయన నిద్రపోతూ ఉంటే అమీరుద్దీన్ అనేటువంటి ఆయన, ఆయనకి కలలో దైవవాణి వినిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు అల్లా అంటారు కదా, అల్లా వాణి వినిపిస్తుంది. ఈ అబ్దుల్లాకు రెండు మామిడి పండ్లనిచ్చి బాబా దగ్గరకు పంపించు అని. అతను కళ్ళు తెరిచి మెళకు వచ్చి చూసేటప్పటికి అతని పక్క మీద రెండు మామిడి పండ్లు ఉంటాయి. చూడండి ఎంత ఆశ్చర్యకరం. వాటిని అబ్దుల్లాకిచ్చి పంపిస్తాడు. ఆ రోజు నుంచి అబ్దుల్లా బాబా దగ్గరే ఉండిపోయారు. కాబట్టి ఇలాగ హిందువులకు హిందువు, ముస్లింలకు ముస్లిము, క్రైస్తవులకి క్రైస్తవుడు. ఎలాగనంటే అక్కడ కర్టిస్ అని ఒక కలెక్టర్ గారు ఉండేవాళ్ళు, బ్రిటిష్ ఆయన అనమాట. ఆయన వారికి చెప్పారు ఏమనంటే, బాబా గారు మూడు రోజుల పాటు సమాధి చెంది, అంటే చనిపోయి మళ్ళీ బ్రతికారు అని. అంటే నిజమా, అటువంటి వారిని చూడాలి అని చెప్పి వాళ్ళ భార్య పట్టుబట్టింది. ఆడవాళ్లే కదా ప్రధానంగా పట్టుబట్టేది. నిజంగా జీసస్ మళ్ళీ పుట్టాడేమో చూడాలి నేనని చెప్పి. అయితే మగవాళ్ళకి అంత ఇష్టం ఉండదు. ఏంటి మేము పరిపాలిస్తున్నాం, ఈ ఫకీర్ దగ్గరికి మేము వెళ్ళటం ఏంటి అని ఆయన కొంత ఇసుగ్గా ఉంది. అయినప్పటికీ భార్య మాట కాదని లేక వెళ్ళారు. పెద్ద గుడారాలు వేశారు, మంచి వసతి ఏర్పాటు చేశారు. షిరిడి చాలా పల్లెటూరు కదా ఆ రోజుల్లో.
మేము వస్తున్నాం, రెడీగా ఉండమని బాబాని అని చెప్పి కర్టిస్ గారు చెప్పారు. ఆయన కలెక్టర్ కదా. ఏ మేమెవరూ అలా చెప్పలేము, మాకు ఆయనే మహారాజు. ఈ చూడండి, కలెక్టర్ వస్తే కూడా బాబా గారు పట్టించుకొని కూడా పట్టించుకోలే. ఈ రోజుల్లో అయితే ఒక ప్రెసిడెంటు విఆర్ఓ వచ్చాడంటే పరిగెత్తుకుంటా వెళ్ళిపోతాం మనం అందరం. అలాగే ఇప్పుడు సున్న స్వామీజీలు కూడా అంతే. కలెక్టర్ గారు ఆయన భార్య వచ్చారు. వచ్చేటప్పటికి బాబా గారు బయట భిక్షకి బయలుదేరి కిందకు వచ్చేసాడు. వచ్చేసేటప్పటికి వాళ్ళు వస్తూ ఉన్నారు. ఆగండి బాబా వాళ్ళు వస్తున్నారని చెప్పంటే నేను భిక్షకి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయాడు. ఆమె చాలా బాధపడిపోయింది. అయ్యయ్యో మేము ఇంత కష్టపడి వస్తే మాకు దర్శనం లేకుండా వెళ్ళిపోయామే, ఈయనేమో తొందర పెట్టేస్తున్నాడు, ఇంక రా ఇంక చాలులే, మనం అంటే అసలు లెక్కే లేకుండా ఉంటే ఏంటి ఇంక నువ్వు అని మనసులో ప్రార్థించింది. ఏంటి నీ దర్శనం లేకుండా వెళ్ళిపోతున్నావు, ఎంతసేపు పట్టుద్ది బాబా వచ్చినప్పుడు? ఏమోనమ్మా బాబా వెళ్ళాడంటే గంట పట్టచ్చు, రెండు గంటలు పట్టచ్చు, చెప్పలేము మేము, ఆయన ఎప్పుడో మధ్యాహ్నానికి వస్తాడో ఏమో కూడా చెప్పలేమని చెప్పి అన్నారు. చాలా అప్సెట్ అయిపోయారు. ఏం చేద్దాం, ఏమేమో మనసులో బాధపడుతుంది. రెండు నిమిషాల్లో ఆమె అలా తలుచుకుందో లేదు వెంటనే వెనక్కి తిరిగి వచ్చారు బాబా. వచ్చాడు కదా, దర్శనం ఇచ్చేసాడు, అయిపోయింది. మళ్ళీ వీళ్ళు ఏదో మాట్లాడతారు అది ఇది అనుకున్నాడు. లేదు, ఆమెకు దర్శనం అడు అడుగుంది, అది అయిపోయింది, ఇంక వెంటనే వెళ్ళిపోయాడు మళ్ళీ బాబా. సో అలా వెళ్ళిపోయారు అనమాట. అలాగే జోసఫ్ అనేటువంటి ఒక అతను, అతను ఎప్పుడూ జీసస్నే ప్రార్థన చేసేవాడు. అతని ఫ్రెండ్ ఉండి బాబా ఫోటో ఒకసారి ఇచ్చాడు. ఏదో చూశాడు, అటు పడేశాడు డబ్బాలో. అయితే ఇతను ఒకరోజు ఓ పెద్ద కేసులో ఇరుక్కొని ఆ కేసు గనక పరిష్కరించకపోతే ఇతనిని సస్పెండ్ చేస్తామన్నారు పోలీస్ శాఖలో నుంచి. ఇతను అప్పుడు జీసస్ను బాగా ప్రార్థించుకొని పడుకున్నాడు. ఆ రాత్రి కల్లో సాయిబాబా కనపడ్డాడు. కనబడి అతన్ని ఎలా పట్టుకోవాలి ఆ దొంగల్ని అనేటువంటిది మొత్తం చెప్పాడు అనమాట. వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది. ఇతను ఆశ్చర్యపోయాడు, ఇదేంటి నేను జీసస్ని కదా ప్రార్థించింది, ఈ మనిషి ఎవరు, ఈ మనిషి ఎవరు, నా కల్లోకి వచ్చిన మనిషి, ఇదేదో కొత్తగా ఉన్నాడు, తల గుడ్డ ఉండదు కదా, ఇద్దరు ఒకే రకంగా ఉంటారు జీసస్ బాబా, కానీ బాబాకి తల గుడ్డ ఉంటుంది. ఆ తర్వాత అతనికి గుర్తొచ్చింది ఆ ఫోటో గురించి. ఆ తర్వాత చూసుకుంటే అవును ఈయన నా కల్లోకి వచ్చాడు అని వాళ్ళ ఫ్రెండ్కి చెప్పాడు. బాబాకి జీసస్కి తేడా లేదా, ఓహో నా జీసస్ ఈయన. ఆ తర్వాత ఆయన బాబా భక్తుడిగా మారిపోయాడు. జీసస్కి ఆయనకి భేదం లేదు, అలా ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరు కూడా మాది అనేటువంటి భావనతోటి ఉండేవాళ్ళు. అలాగే ముస్లింలకు సంబంధించి తాజుద్దీన్ బాబా, హజరత్ బాబాజాన్, పీర్ మౌలానా, ఇటువంటి పెద్ద పెద్ద ఫకీర్లు సాధువులు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ శిష్యుల్ని బాబా గారి దగ్గరికి పంపించేవాళ్ళు.
మరి అప్పుడు అలా జరిగింది కదా. మనం గ గతంలో కూడా చెప్పుకున్నాం, బాలగంగాధర్ తిలక్ లాంటి వాళ్ళు కూడా బాబా దగ్గరకు వచ్చారు, వారి యొక్క ఆశీస్సులు తీసుకున్నారని. ఆ రోజుల్లోనే కాదండి, ఈరోజు కూడా ప్రపంచం మొత్తం బాబా వైపు చూస్తూ ఉంది. ఆ రోజుల్లో హేమాడ్ పంత్ గారిని బాబా గారు అనుమతించి తన సాయి సచ్చరిత్ర రాయించుకున్నారు. ఆ తర్వాత బివి నరసింహస్వామి గారు, బాబా గారు సమాధి చెందారు కదా, ఆయన పనులేమైనా ఆగిపోయినాయి అంటే లేదు. ఆయన చెప్పారు కదా, పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లు నా వాడు ఎక్కడ ఉన్నా నా వైపుకు లాగుతాను అని. అలాగే బివి నరసింహస్వామి అనేటువంటి ఆయన మద్రాసులో ఉంటే ఆయనకి డెబ్భై సంవత్సరాలు అయితే, ఆయన బాబాగారు సమాధి చెందిన తర్వాత దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత షిరిడి వెళ్ళి, ఈ చిత్రం ఏంటంటే ఆయన రమణ మహర్షి గారి దగ్గర ఉండేవారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. రమణ మహర్షి గారి దగ్గర ఎంతో కాలం సేవ చేస్తే వారు ఏం చెప్పారంటే, నువ్వు ఉత్తర భారతదేశానికి వెళ్తే నీ గురువు దొరుకుతాడు అని చెప్పాడు. అంటే రమణ మహర్షి గారు కూడా బాబాగారి యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు. సరే, ఈయన షిరిడి వెళ్ళాడు, బాబాగారిని దర్శించారు. ఇప్పుడు బాబాగారు లేరు, కానీ అతనికి అన్ని అనుభూతులు ఇచ్చి the life of Saibaba అని చెప్పి మంచి పుస్తకం రాశారు ఆయన అప్పట్లో. ఆల్ ఇండియా సాయి సమాజ్ అని భారతదేశం మొత్తం ప్రచారం చేయటానికి పూనుకున్నాడు ఆయన. చిత్రమైన విషయం ఏంటంటే, మనం అనుకుంటున్నాం హిందువులు ముస్లింలకేనని, కాదు. పంతొమ్మిది వందల నలభై మూడు నలభై రెండు ఆ ప్రాంతాల్లో ఇంగ్లాండ్ నుంచి వచ్చాడు ఒక ఆయన. ఆయన పేరు ఆర్థర్ ఆస్బాన్. ఈ ఆర్థర్ ఆస్బాన్ అనేటువంటి ఆయన రమణ మహర్షి గారు చాలా గొప్పవారు కదా అని ఆయన దగ్గరకు వచ్చి అక్కడే ఉన్నాడు. అలా పదకొండు సంవత్సరాల పాటు రమణ మహర్షి గారి ఆశ్రమంలో ఉంటే ఒకరోజు రాత్రి ఆయనకి రమణ మహర్షి గారు కల్లో కనిపించారు. నువ్వు షిరిడి వెళ్ళి ఆ మహాత్ముడి యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ పుస్తకం రాయిపో, ఇక్కడ కాదు ఇంక నీ పని అయిపోయిందని చెప్పాడు. చూడండి, ఎవరు బ్రిటిష్ వ్యక్తిని, ఇంగ్లాండ్కి చెందిన వ్యక్తిని, ఆయన జన్మతః క్రిస్టియన్. ఇక్కడ ఈయన దగ్గరకు వచ్చాడు రమణ మహర్షి దగ్గరికి, ఈయన ఆయన దగ్గరకు పంపించాడు. అతను బాబా గారి దగ్గరికి వెళ్ళారు. బాబా గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అతని మనస్సు పరిపూర్ణంగా మారిపోయింది, మొత్తం ఆధ్యాత్మికం అయిపోయింది. బాబా గారు దగ్గర కూర్చొని రాయించాడంట ఆయన నా పుస్తకాన్ని. ఆయన చెప్తుంటే నేను రాస్తున్నట్టుంది, అసలు నేను ఎలా రాశానో నాకే తెలియదు అని చెప్పి ఒక మంచి పుస్తకం, ఇన్క్రెడిబుల్ సాయిబాబా, అద్భుతమైన సాయిబాబా, ఆశ్చర్యకరమైన సాయిబాబా అనే పేరుతోటి ఒక పుస్తకాన్ని రాశాడండి ఆయన. ఆ తర్వాత ఈ బాబా యొక్క తత్వ ప్రచారం చూసి ఎస్జే వైట్ అనేటువంటి అమెరికాకి చెందినటువంటి గొప్ప పరిశోధకుడు, ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఆ ప్రాంతంలోనే సాయిబాబా పాన్ ఇండియన్ సెయింట్, ఈయన సామాన్యుడు కాదు, రాబోయే రోజుల్లో భారతదేశం మొత్తం కూడా ఈయన ఖ్యాతి వ్యాపించబోతుంది అని అమెరికన్ వచ్చి రాశాడు ఇక్కడికి వచ్చి.
ఆ తర్వాత ఒక ఆయన ఇటలీ నుంచి వచ్చాడు. ఇటలీ నుంచి ఇతను చాలా పెద్ద ప్రొఫెసర్, ఆయన పేరు యాంటోనియో రిగోపోలో. ఇటలీ నుంచి భారతదేశానికి వచ్చి బాబా షిరిడీలో ఉండి బాబా ఎక్కడెక్కడ ఉన్నాడు, ఏమేం చేసినా మొత్తం తిరిగి రాసుకొని ఇంతకన్నా అద్భుతమైనటువంటి వ్యక్తి లేడు అని ఒక మంచి పుస్తకాన్ని తయారు చేశాడు. The life and teachings of Saibaba అనే పుస్తకాన్ని రాశాడు. అది అందరికీ కూడా, ఫారినర్స్కి అందరికీ కూడా అది ఒక మంచి పుస్తకంలాగా ముందు వాళ్ళకి తయారైందనమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి వ్యక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నారు. మనకి సాయిబాబా మార్గంలో మగవాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఉందో ఆడవాళ్ళకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మనం అనుకుంటాం కదా, హేమాడ్ పంత్ గారు రాసిన పుస్తకం మనం చదువుతున్నాం. హేమాడ్ పంత్ గారి కంటే ముందలే ఒక మహిళ కూడా సాయిబాబా సచ్చరిత్ర రాశారు. ఆవిడ పేరు సావిత్రిబాయి టెండూల్కర్ అనే ఆవిడ ఈయనకంటే ముందే రాశారు ఒక పుస్తకం. అయితే అది మనకి పాటల రూపంలో ఉండిందనమాట. అంటే కబీర్ దోహాల్లాగా దోహే అంటారు వాటిని, వాటి రూపంలో రాసింది. అద్భుతంగా అభంగాలు అంటారు వాటిని. తుకారాం రాసినటువంటి రీతిలో రాసింది అనమాట, అద్భుతమైన అభంగాల్ని. మరి అలాగే ఎక్కడి నుంచో ఇంగ్లాండ్ నుంచి మెరైన్ వారైన్ అని చెప్పి ఒక మహిళ వచ్చారండి. చూడండి, మనం పక్కన ఊరికి వెళ్ళాలంటే మహిళలు ఇబ్బందిగా ఫీల్ అవుతాం. ఆవిడెక్కడో ఇంగ్లాండ్లో పరిశోధకురాలు భారతదేశానికి వచ్చి కొన్ని నెలల పాటు షిరిడీలో ఉండి బాబా గురించి సమగ్రంగా చర్చించి పరిశోధించి అనేక మంది సాధువుల్ని, సన్యాసుల్ని, ఫకీర్లని ఆ తిరిగాడిన ప్రాంతాలన్నింటినీ తిరిగి అన్రావెలింగ్ the Enigma, నేను ఇక్కడ ఉన్న దైవరహస్యాన్ని తెలుసుకున్నాను, ఈ దైవరహస్యాన్ని విప్పేస్తున్నాను. చూడండి, ఇది ఎంత బాబా విప్పేశాడు. దైవం మతాల్లో లేదు, హిందువుల, ముస్లింల, క్రైస్తవులు ఇది కాదు. దైవం అని అంటే అన్నిటికన్నా ఉన్నతమైనది, దాన్ని పొందాడు. ఆ రహస్యాన్ని మనకి విప్పి చెప్పడానికే బాబా గారు వచ్చారు. ఎందుకంటే ఏ మతం అనేటువంటిది సంబంధం లేదు, ఆయన దగ్గరికి వెళితే చాలు ఆయన మిమ్మల్ని దగ్గరకు తీసుకుంటున్నాడు అని గొప్ప పుస్తకాన్ని రాసింది ఆవిడ. ఆ తర్వాత ఇంకొక షెపర్డ్ అనేటువంటి ఇంగ్లాండ్ నుంచే మరొక వ్యక్తి వచ్చాడు. ఆయన కూడా బాబా మీద బాగా పరిశోధనలు చేసి, ఇవన్నీ ఎప్పుడో జరిగినాయి కాదు, ఈ మధ్య జరుగుతున్నాయి. ఈయన దాదాపు రెండు వేల పదకొండు ఆ ప్రాంతంలో ఈ షెపర్డ్ అనేటువంటి ఆయన సాయి లైఫ్ ఆఫ్ సాయిబాబా అనేటువంటి ఒక గొప్ప పుస్తకాన్ని రాశాడు. ఆ తర్వాత మళ్ళీ అమెరికా నుంచి ఒక మహిళ వచ్చింది, కార్లైన్ మెక్లైన్ అనేటువంటి ఆవిడ. ఆవిడ బాబా మీద అద్భుతమైన పరిశోధన చేసి ఆమె ఏం చెప్పిందంటే, సాయిబాబా హిందువులకు గురువు, ముస్లింలకు ఫకీరు, ఈ ప్రపంచానికి ఒక సెయింట్, అంటే గ్లోబల్ సెయింట్ ఆయన.
అని చెప్పి ప్రకటించింది. ఈ విశ్వానికి మొత్తానికి గురువు అండి అని ప్రకటించింది. ఆమె ఒక పుస్తకం రాసింది, ఆఫ్టర్ లైఫ్ ఆఫ్ సాయిబాబా అని. సాయిబాబా సమాధి చెందాడు, అయిపోయింది కదా, అప్పటి నుంచి ఇప్పుడు జరుగుతున్నటువంటి లీలలు మొత్తం రాసిందనమాట. అద్భుతమైనటువంటి లీలల్ని. ఎవరు వీళ్ళంతా మనదేశస్తులు కాదు, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రాస్తూ ఉన్నారు. అలాగే డేవిడ్ హార్డ్మెన్ అనేటువంటి ఒక ఆయన అమెరికా నుంచి వచ్చి ఇదంతా పరిశోధన చేసి అద్భుతమైనటువంటి జర్నల్స్ రాశాడనమాట. ఈయన గ్లోబల్ సెయింట్ అనేటువంటి దాన్ని ఆయన కూడా ప్రకటించాడు. మరి ఈ రకంగా అనేక మంది ఇక్కడ ప్రకటించడంతో పాటు మనకి ఇంకొక ఆశ్చర్యకరమైనది ఏంటంటే, యూరోప్లో ఒక దేశం ఉంది, దాని పేరు నూయి ఐలాండ్. ఈ నూయి ఐలాండ్ వాళ్ళు ఏం చేశారంటే ఒక సిల్వర్ కాయిన్ రిలీజ్ చేశారు. మనకి వంద రూపాయల బిళ్ళ, రెండు వేల రూపాయల బిళ్ళ అని అప్పుడప్పుడు చెప్తుంటారు చూడండి. అలాగే సిల్వర్ కాయిన్ని రిలీజ్ చేశారు. దాని మీద ఒకవైపు షిరిడి సాయిబాబా బొమ్మ ఉంటుంది. ఎక్కడండి? యూరప్ ఖండంలో షిరిడి సాయిబాబా బొమ్మ ఒకవైపు, రెండవ వైపు ఏం బొమ్మ ఉంటుందో తెలుసా? ఎలిజబెత్ రాణి, రెండవ ఎలిజబెత్ రాణి, బ్రిటన్కి చెందినటువంటి ఒకప్పుడు రాణి బొమ్మ ఉంటుందన్నమాట. ఏమిటి ఆశ్చర్యం? ఎవరు బాబా? ఎక్కడి బాబా? ఆయన కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం ఏంటి? అది రిలీజ్ చేశారండి వాళ్ళు అక్కడ. దాన్ని నూయి డాలర్ అని చెప్పి అంటారు. అంత గొప్ప స్థితిని పొందినటువంటి బాబాగారు. మనం అసలు ఎక్కడున్నామండి బాబాగారి దాంట్లో? ఈరోజు బాబాగారి మందిరాలు ప్రతి ఖండంలో ఉన్నాయి. ఆసియా, ఆఫ్రికా, ఐరోపా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా. ఖండాలంటే ఒక్కొక్క ఖండంలో అనేక దేశాలు ఉంటాయి. అన్ని దేశాల్లో ఉన్నాయండి. దాదాపు డెబ్భై ఎనభై దేశాల్లో ఉన్నాయి. ఇది ఎవడు కట్టిస్తున్నాడు? ఏమన్నా షిరిడి వాళ్ళు పది పైసలు ఇస్తున్నారా? ఏం లేదు. షిరిడీలో మందిరం కంటే పెద్ద పెద్ద మందిరాలు కట్టుకున్నారు. ఎవరు కట్టిస్తున్నారు ఇవన్నీ? బాబా కట్టిస్తూ ఉన్నాడు, ఆయనే కట్టించుకుంటున్నాడు. తమ జీవితాన్ని అంకితం చేసేస్తున్నారు. మరి ఇంత గొప్ప ఇదిగా ఉన్నటువంటి మహాసముద్రం. ఈ మహాసముద్రాన్ని అయితే ఈ మధ్య మనం విన్నాం, బాబా మతం ఏంటి అనేటువంటిది ఈ మధ్య ఒక చర్చ చేస్తూ ఉన్నారు కొంతమంది. సముద్రంలో నుంచి నాలుగు బిందెలు నీళ్లు తీసి బయట పారబోస్తూ ఇక అయిపోతుంది, సముద్రంలో నీళ్ళన్నీ నేను తోడి బయట పారపోస్తున్నాను అనుకున్నాడంటే ఒక మూర్ఖుడు. అలాగే ఈ యొక్క బాబా యొక్క తత్వాన్ని నేనేదో విమర్శిస్తూ ఉన్నాను, ఏ మతం అయితే మనకెందుకంటే అసలు మతం ఎక్కడుందండి? పిచ్చివాళ్ళు కాకపోతే ఇది ఒక కోహినూరు వజ్రమా, అమృత కలశమా, ఏడుదో మనకు తెలియట్లా. ఎలిజబెత్ రాణి బొమ్మ ఏంటండి? ఒకవైపు ఎలిజబెత్ రాణి బొమ్మ ఏంటి, ఒకవైపు సాయిబాబా బొమ్మ ఏంటి, సిల్వర్ కాయిన్ రిలీజ్ చేయటం ఏంటి, డాలర్ పేరు పెట్టడం ఏంటి దానికి? అది ఆ దేశంలో గురు పౌర్ణమి రోజు రిలీజ్ చేయటం ఏంది? ఎక్కడుంది మా ఈ ప్రపంచం? ఎటుపోతుంది, మనం ఎటున్నాం? మనం దైవత్వాన్ని సిద్ధింప, వాళ్ళు అనుకుంటున్నారు దైవత్వాన్ని సిద్ధింపజేసుకోవటానికి బాబానే మార్గం. ఈరోజు అందరు చెబుతుంది ఏంటో తెలుసా? ఈ ప్రపంచంలో అనేక యుద్ధాలు జరుగుతున్నాయి కదా, ఈ యుద్ధాలను ఆపే శక్తి బాబా తత్వానికి ఒక్కదానికే ఉంది అని చెప్తున్నారు. మనం ఆ మార్గంలో వెళ్తున్నందుకు, బాబా యొక్క చల్లని దీవెనలలో బతుకుతున్నందుకు మనం ఎంతో అదృష్టవంతులం. అయితే ఈ విషయంలో బాబా మందిరం, శ్రీ జ్ఞానసాయి మందిరం తరఫున, ప్రతి ఒక్క మందిరం తరఫున కూడా ఇలాంటి మూర్ఖుల్ని చేసే వెధవ పనులను ఖండించాలి. ఎందుకంటే బాబా మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. చెప్పాను కదా, సముద్రంలో నాలుగు చెంబులు నీళ్లు తీసి బయట పారబోస్తూ నేను సముద్రాన్ని ఖాళీ చేస్తున్నాను అనుకునే వెర్రితనం లాంటిది ఇది. వాళ్ళే అట్లాంటి మూర్ఖుల వల్ల ఏమీ కాదైతే సాయి బంధువులు కొంత బాధపడుతూ ఉంటారు. కాబట్టి సాయి బంధువులు ఎవరూ బాధపడాల్సినటువంటి అవసరం లేదు. బాబా వెలుగు ఎక్కడుంది? ఆకాశంలో సూర్యుడిలాగుంది. ఒక దీపం వెలిగించి ఇక చూడండి, సూర్యుడు వెలుతురుని మించినటువంటి వెలుతురు వచ్చేసింది ఇక్కడ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు. కాబట్టి కాలం అనేటువంటిది వారికి సమాధానం చెబుతుంది. ఎందుకంటే బాబాని వ్యతిరేకించిన వాళ్ళందరూ కూడా బాబా భక్తులయ్యారు. అయితే ఇక్కడ ఇంకొక విశేషం కూడా ఉంది. దీంట్లో బాబా గారి యొక్క లీల కూడా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఒక పదేళ్ల క్రితం ఒక స్వామీజీ గారు బయటకు వచ్చారు. సాయిబాబా వేదాలలో లేడు కాబట్టి మీరు పూజ చేయొద్దు అని ఓ తెగ ప్రకటనలు చేసుకుంటా తిరిగాడు. అయితే మన వాళ్ళు ఏం చేశారంటే నిజమా అని చెప్పి అన్ని వేదాలు తిరిగేశారు. అసలు వేదాల్లో ఏముందని అప్పుడు దాకా మన వాళ్ళు ఎవరు పట్టించుకోలే. వేదాల్లో సాయిబాబా లేడు కానీ సాయి గురుతత్వం అంతా వేదంలో ఉంది, ఉపనిషత్తుల్లో ఉంది. వీళ్ళు సనాతన తత్వం, సనాతన ధర్మం అని చెప్తుంటారు కదా, ఈ సనాతన ధర్మం అంతా కూడా సాయి సచ్చరిత్రలో ఉన్నదే ఉందన్నమాట. ఇప్పుడు మన వాళ్ళకు ఒకటి అర్థమైంది, సనాతన ధర్మం అంటే సాయిబాబా చెప్పింది, సాయి సచ్చరిత్రలో ఉంది సనాతన ధర్మం అనేది ఒక మంచి విషయం మనకు తెలిసింది. లేకపోతే మన వాళ్ళు ఆ పుస్తకాలు చదివేవాళ్ళు కాదు. అలాగే వాళ్ళు చెప్పినట్టు సాయిబాబా లేడు, సాయిబాబా లేడు అంటున్నారు కదా, బాబు రాముడు కృష్ణుడు కూడా దాంట్లో లేరయ్యా, ఇంకా అనేక మంది దేవుళ్ళు దాంట్లో లేరయ్యా అని చెప్పి వెళ్ళి అడిగారు. ఇదేందిరా బాబు అనవసరంగా గెలికామే దీన్ని అని చెప్పి ఆ టాపిక్ వదిలేశారు మళ్ళీ.
గత సంవత్సరంలో ఆ కాశీలో విగ్రహాల మీద కొంతమంది దాడి చేశారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు. దీంతో సాయి సంస్థలు మొత్తం కూడా ఒకటయ్యాయి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా సంస్థల్లాగా ఏర్పడి వాళ్ళ మీద కూడా కేసులు పెడుతూ ఉన్నారనమాట. కాబట్టి ఈ యొక్క ప్రతిసారి వాళ్ళు చేసే పని వల్ల సాయి భక్తులకి మేలే జరుగుతుంది. రాబోయే కాలంలో సాయి భక్తి ప్రచారం అనేటువంటిది మరింత ఉధృతంగా సాగుతుంది. మనందరం కూడా బాబా మార్గంలో నడుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు, ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు, శాంతిరేవ శాంతిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి.